అందరికీ నమస్కారం అండి. శనివారము శనిదేవుడికి ముఖ్యమైన రోజుగా చెప్పడం జరుగుతుంది. శనిదేవుడిని న్యాయదేవతగా పరిగణిస్తారు. చెడు కర్మల ఫలితాలను శనిదేవుడు మానవులకు అందిస్తూ ఉంటాడు. శనిగ్రహ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే వారి యొక్క జీవితంలో అనేక కష్టాలు ఏర్పడతాయి. శనిదేవుని యొక్క వక్రదృష్టిలో ఉన్నవారు శనివారం నాడు కనుక కొన్ని చర్యలు తీసుకున్నట్లయితే శనిదేవుని యొక్క వక్రదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. శనివారము ఏ పరిహారాలు చేసినట్లయితే శనిదేవుడి బారి నుండి తప్పించుకోవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శనిదేవుడు ఎవరిపైన అయితే తన ప్రకోపాన్ని చూపిస్తాడో ఆ వ్యక్తికి జీవితాంతం కష్టాలు తప్పవు. శనివారం సాయంత్రం సమయంలో ఏదైనా గుడికెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఎవరితో కూడా మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటికి రావాలి. ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలన్నీ తొందరగా తొలగిపోతాయి. ఇంట్లో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు తొలగి ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఆలయానికి వెళ్ళటం కుదరని వాళ్ళు శనివారము సూర్యాస్తమయం సమయంలో ఇంటి గడప దగ్గర దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. శనివారం సాయంత్రం ఈ పరిహారాలు చేయటం వల్ల శనిగ్రహ దోషం తొలగిపోయి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజులలో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి శనివారం సాయంత్రము ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయ కొట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. శనివారము ఒక నల్ల కుక్కకి ఆహారం తినిపించాలి. దీనివల్ల జాతకంలో రాహుకేత దోషాలు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. శనివారం రోజు చీమలకి ఆహారంగా బియ్యము, బియ్యపిండి పోయటం వల్ల ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఇలా కనుక సాంబ్రాణి పొగ వేసినట్లయితే ఇంట్లో ధన ప్రవాహము పెరిగి అష్టైశ్వర్యాలతో జీవించడం జరుగుతుంది. శనివారం రోజు రావి చెట్టు మొదట్లో పాలు పోయాలి. ఈ విధంగా చేయటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. హనుమంతుడు శనిదేవునికి గురువు. అందువలన శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించి హనుమంతునికి తమలపాకులు సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అదృష్టం వరిస్తుంది. శనివారం అనగానే మనకి ఆపద మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే ఆపదల నుంచి గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము. జీవితంలో ఎక్కువగా శని నుంచి అనేక బాధలు ఎదుర్కోవటం జరుగుతుంది. మనకున్న కష్టాలు తొలగిపోయి సిరి సంపదలతో జీవించాలంటే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి దేవుని గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేయాలి. తరువాత బియ్యపిండిలో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చేయాలి. దీన్నే బియ్యపిండి ప్రమిద అంటారు. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు, శనిగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా జరుగుతాయి. శనివారము వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు.
వేకువజామునే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసీకోట ముందు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా తులసీకోట ముందు దీపం వెలిగించిన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం వెలిగిస్తే కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే వెంకటేశ్వరుని కృప మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుందని పురాణాలలో చెప్పబడింది. ఎంతటి కష్టమైనా సరే దాని నుంచి వెంటనే బయటపడాలంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలి. అప్పుడు కోరుకున్న కోరిక నెరవేరటంతో పాటు జీవితాంతము డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. శనివారం రోజు ఉదయమే నిత్యదీపారాధన చేసి ముందుగా వినాయకునికి కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతున్నాము, నా సంకల్పము నెరవేరాలి అని గణపతిని కోరుకోవాలి. ఆ తెలుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలు వేసి ముడుపు కట్టాలి. ఇలా ముడుపు కడుతున్న సమయంలో మీ సమస్య ఏంటో, ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పుకోవాలి. ఇలా డబ్బు కట్టిన పసుపు బట్టను 3 ముడులు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. మీ కోరిక తీరిన తర్వాత ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే స్వామివారికి మాట ఇవ్వాలి. ఈ ముడుపును మీ పూజా గదిలో పెట్టి 108 సార్లు గోవిందనామాలు చదవాలి. తరువాత పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వాలి. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు ఇంకొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి ఉండిలో వెయ్యాలి. ఇలా భక్తిగా నమ్మకంతో చేసినట్లయితే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని గురించి చాలామందికి తెలియని కొన్ని నిజాలు ఇప్పుడు తెలుసుకుందాము. స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవాలయంలో గర్భగుడిలో శ్రీవారి విగ్రహం ముందు ఉండే దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయము ఇంతవరకు తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దీపాలు కొండెక్కకుండా వెలుగుతూనే ఉన్నాయి. స్వామివారి విగ్రహం వెనక చెవిపెట్టి విన్నట్లయితే సముద్రపు ఘోష వినిపిస్తుంది. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహము భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహము గర్భగుడి మధ్యలో అసలు ఉండదు. గర్భగుడికి కుడివైపున శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగా గనక గమనించినట్లయితే ఈ విషయము స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియోలో చెప్పినట్లుగా శనివారం సాయంత్రం కనుక చేసినట్లయితే తప్పకుండా మీకున్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.